Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు మాస శివరాత్రి గురించి చెప్పబోతున్నాను. మాస శివరాత్రి అంటే ప్రతి నెల మనకి వచ్చే కృష్ణపక్ష త్రయోదశిని మాస శివరాత్రి అంటారు. పన్నెండు నెలలకు కలిపి వచ్చేదే దాన్ని మహాశివరాత్రి అంటారు. దీనికి ఒక చిన్న పురాణ గాథ ఉంది. ఒకరోజు బ్రహ్మ విష్ణువులు ఎవరు గొప్ప అని వాదులాడుకుంటారు. అప్పుడు శివుడు తన శివుడు సృష్టికి మూలం. ఆయన ఆయన యొక్క ఆది అంతములు తెలుసుకోవడానికి ఎవరికీ సాధ్యపడదు. ఆ రోజు శివుడు తన ఒక లింగాకారంలో ఉద్భవించాడు. అది శివరాత్రి రోజు జరిగింది. దాన్ని మహాశివరాత్రిగా మనం జరుపుకుంటాము. అయితే విష్ణు విష్ణువేమో కింది భాగము, బ్రహ్మనేమో పై భాగమును సంచరిస్తూ ఎక్కడ శివుడు అన్ ఆది అంతములు ఉన్నాయని పరిభ్రమిస్తూ ఉంటారు. కారికి వారికి ఎంత సంచరించినా శివుడి యొక్క ఆది కానీ అంతం కానీ కనిపెట్టలేకపోతారు. అయితే ఒక చిన్న బ్రహ్మ ఒక తప్పిదం చేస్తాడు. మధ్యలో ఒక గోమాత కలుస్తుంది. గో గోవుని తాను శివుని యొక్క ఆదిని చూశానని అని చెప్పమంటాడు. అప్పుడు ఆవు సరేనంటుంది. తలతో తల ఊపి తోకతో కాదు అంటుంది. కాబట్టి గోమాతను మనం ఎప్పుడూ వెనక భాగాన్నే పూజిస్తాము. అలా వరాన్ని పొందుతుంది. మొగిలి పువ్వు వస్తుంది. మొగిలి పువ్వు కూడా అలానే బ్రహ్మ విన్నవిస్తాడు. మొగిలి పువ్వు కూడా సరేనంటుంది, తన సాక్ష్యం ఇస్తానంటుంది. కాబట్టి పూజలోకి, దేవుడి పూజలోకి మొగిలి పువ్వు పనికిరాదు. అలాగే ఇలా సంచరిస్తూ చివరికి శివుణ్ణి వేడుకొని మీ యొక్క ఆది అంతములు మేము కనిపెట్టలేకపోయాము అని వాళ్ళు ఒప్పుకుంటారు. కాబట్టి ఆ రోజు జరిగిన సంఘటనే దాన్ని మహాశివరాత్రిగాను, ప్రతీ నెల వచ్చే త్రయోదశిని మాస త్రయోదశి చతుర్దశి కలిపి వచ్చిన తిథిని మాస శివరాత్రి అని అంటారు. శివుడికి అత్యంత ప్రీతికరమైనది. మన జన్మ జాతకంలో ఏ దోషాలున్నా, ఏ పాపాలున్నా, ఏ కష్టాలున్నా తొలగిపోవాలంటే ఆ రోజు తప్పకుండా శివాభిషేకం చేసుకోవాలి. గుడిలో వీలు కాకపోతే మన ఇంట్లోనైనా శివలింగాన్ని పూజించుకోవాలి. కష్టం లేని జీవితము ఉండదు, దోషం లేని జాతకము ఉండదు, బాధ లేని బతుకు ఉండదు. కాబట్టి ఇవన్నీ తొలగాలంటే ఎంతో దయామయుడైన కరుణామూర్తి అయిన ఆ శివ పూజను మించింది లేదు. ఆయన తలుచుకుంటే మనకు ఇవ్వలేనిదంటూ ఈ లోకంలో ఏదీ లేదు. ఆయన రక్షించాలంటే మనని ఎవ్వరూ శిక్షించలేరు. ఆయన శిక్షించాలంటే ఈ లోకంలో మనకి మనని ఎవ్వరూ రక్షించలేరు.
రక్షించలేరు. కావున శివ పూజను మించింది లేదు. శివానుగ్రహం పొందాలంటే తప్పకుండా ఆయన కొన్ని మనకి సూచించిన మార్గాల్లో నడుచుకుంటూ నిరంతరము నిత్యము శివాభిషేకం చేసుకుంటూ మనము భక్తి శ్రద్ధలతో ఆ శివుణ్ణి పూజిస్తే మనకి ఏం కావాలంటే అది అన్నీ లభిస్తాయి. అంత దయామయుడు, గొప్ప కరుణామూర్తి అయిన ఆ శివుణ్ణి పూజించడం మనము ప్రతి ఒక్కరి కర్తవ్యం. శివ పూజను మించింది లేదు. ఏ ఏ జాతక దోషాలైనా తొలగాలన్నా శివ పూజ చేయమంటారు మన వేద పండితులు. Thank you for watching my video.